మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ అయ్యారు ప్రార్థన చేసి తాసుబాబు పొర నెలకేసి కుట్టుకుని చచ్చిపోయినట్టు వెళ్ళిపోతాడు గత ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాస్ అయ్యగారు ఓ గృహదర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసే ఎదుట ఆడుకుంటూ ప్రాకే వయసు ఎనిమిది మాసాల వయసు అలమ్మ కడ ఆ పంపు దగ్గర బావి దగ్గర నీళ్ళకెళ్తే వచ్చేలోపు తోసు ఆ బిడ్డ తల దగ్గర పడిగి పాడుతుందంట ఈ చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతుంటేది రెచ్చిపోతుంది మసగొట్టేస్తుంది చుట్టూ ఎవరి కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లని అది ఎక్కడోళ్ళక్కడ కన్న తల్లి వచ్చింది అవాక్ అయిపోయింది కొండ నిలబడేసింది భయంకరంగా వనిగి మోనా బిడ్డంటే కదిలితే చంపేస్తుంది సరిగ్గా టైంకి దేవదాసయ్య గారు ఇక్కడికి వచ్చారంట ఒక ప్రార్థనాపరుడు మంచి దైవజనుడు వచ్చి చూస్తే కర్ర వేసినా రాయి వేసినా ఏమేసినా రిస్కే సర్ఫమా నీ తల నెలకేసుకోడు సచిపో ఏ సున్నామూలు ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాధినట్టు తలకాయకే కొట్టుకోలు చచ్చిపోయిందని అనేకులు ప్రభు నుండి ప్రార్థనా ప్రార్థనాపరులు గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి ఆయన చనిపోయిన కాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోకపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న ఆ స్వస్థశాల కార్యాలయం స్వాతంత్రం చెప్పరే ఒక్కొక్క దైవజనుడికి సమర్పణ ప్రతిష్ట ఉంటుంది కదా ఆ దైవజనుడి ప్రతిష్ట లైఫ్లో స్త్రీని స్త్రీని మొట్టను నూట ఇరవై సంవత్సరాలు బతికాడు అలాగే చచ్చిపోయాడు డబ్బులు టచ్ చేయలేదు అలాగే కరెన్సీ నోట్నట్టు టచ్ చేయలేదు అంటే ఎవరు ఎంత పెద్ద కానుక ఇచ్చినా బాబా పరిచారకులతోనే దాన్ని వాడుకోండి తన చేత్తో అట్లా టచ్ చేయలేదు అంటే ఒకసారి కూడా సేవకు వచ్చాక ప్రార్థన పేరు మీద పరిచయం పేరు మీద సేవ అవసరాల పేరు మీద క్యాష్ టచ్ చేయాలి ఆశీర్వాదాలు లలిత గుండె చెప్తలేదా చెప్తులేదా అని దేవునికి స్తోత్రం కలిగిన కాదు